బాబు కొంచెం వ్యాకరణంలో ఉండరు, వెనక జరుగు శేఖరన్న, కొంచెం వెనక జరుగు.
కొంచెం వెనకకి జరగండి.
జై భవానీ, జై మార్కండేయ,
గాయత్రి మాతా की, दुर्गा మాతా की, గాయత్రి మాతా की.
జై భవానీ.
జై భవాని.
దేవి నవరాత్రుల సందర్భంగా ఈరోజు మన గాయత్రి దుర్గాదేవి మట్టి విగ్రహాన్ని తయారీకి పూజ చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మన పద్మశాలి కుల బాంధవులందరికీ, మాజీ అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గం సభ్యులందరికీ కూడా మా యొక్క కృతజ్ఞత తెలుపుతున్నాం. ఇలాగే నవరాత్రుల్లో కూడా అమ్మవారి సేవకు మీరందరూ ముందుండి సేవ చేయాలని మీ అందరినీ ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నవరాత్రులు ఘనంగా నిర్వహించడానికి మీ అందరి సహకారం ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి ధన రూపేణా కానీ, వస్తు రూపేణా కానీ, సేవ రూపేణా కానీ మనం అందరం కలిసికట్టుగా ఈ యొక్క అమ్మవారి నవరాత్రులను ఘనంగా నిర్వహించుకుందామని మీ అందరికీ మరోసారి తెలియజేస్తున్నాం. దాతగా వాసం భీమయ్య సార్ గారు వ్యవహరిస్తున్నారు. వాసం భీమయ్య సార్ గారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఎల్లగా ఎల్లవెల్ల ఉండాలని ఆ అమ్మవారు వీరికి ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే ఈ విగ్రహం తయారు చేస్తున్న వనమాల రమేష్ గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై మార్కండేయ.
జై మార్కండేయ.